అందరికీ నమస్కారం. ఈరోజు బండ్లగూడ పోలీస్ స్టేషన్ సిబ్బంది, డిఐ, అదేవిధంగా ఎస్ఐ వాళ్ళ యొక్క క్రైమ్ టీం అందరూ కలిసి ఒక నటోరియస్ అండ్ డేంజరస్ నేరస్తుడైనటువంటి మహమ్మద్ సలీం అలియాస్ సునీల్ శెట్టి అనేటువంటి పాత నేరస్తుని అరెస్టు చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత విచారణ జరపగా అతను ఈ మధ్యకాలంలో ఒక నెల లోపల 4 నేరాలు హౌస్ థెఫ్ట్లు చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. ఆ 4 కూడా అందులో 3 బండ్లగూడ ఏరియాలోని ఇస్మాయిల్ నగర్, మహమ్మద్ నగర్ అండ్ కుబా కాలనీలో, అదేవిధంగా ఇంకొకటి బాలాపూర్ ఏరియాలో జరగడం జరిగింది. ఈ 4 కేసులకు సంబంధించి విచారణ జరపగా అతని దగ్గర నుంచి 10 తులాల బంగారము, అదేవిధంగా 10 తులాల వెండి రికవరీ చేయడం జరిగింది. ఇటు నేరస్తుడైనటువంటి సునీల్ శెట్టి గతంలో దాదాపుగా 150 హౌస్ థెఫ్ట్లకు సంబంధించిన నేరాల్లో ఇన్వాల్వ్ కావడం జరిగింది. అతన్ని గతంలో అరెస్ట్ చేసి 2 సందర్భాల్లో అతన్ని పీడీ యాక్ట్పై జైలుకు పంపడం జరిగింది. మొదటగా 2018
ఫస్ట్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఒకటి తీసుకోండి, మళ్ళీ వీని ఒకటి తీసుకోండి, మన మళ్ళీ వీని ఒకటి తీసుకోండి, మన
दोबारा आने के टाइम तो मैं नहीं करूँगा। आने के बाद से किसी बंदी अलग ही नहीं दूंगा। कहीं बोले तो मेरे घर में भी बहुत बच्ची की भी जिंदगी खराब हो जा रही मेरे बच्चों की, बच्चों को कोई लाइक नहीं कर रहे, देने तो मैं बुरी नज़र से देखा, इसलिए बोल के मैं भी अब यहाँ से सुधर जाना बोल के है। आप लोगों को भी परेशानी हो रही मेरे से और जो है मैं भी बहुत परेशान हूँ।
हमारा की नहीं नहीं नहीं, हम हेल्प करते, तुम अच्छा जीना है, तुम्हारा बीवी बच्चे की देखा अच्छा जीना है।
जी जी हाँ।
अब कितने बार करते हैं ऐसा? अभी 100 बार करे ऐसा, जेल को जा रहे आ रहे जा रहे आ रहे, यही काम कर रहे ना, ये सही नहीं है ना।
जी नहीं, नहीं करूँगा। जी हाँ। जी हाँ। जी हाँ।
अगर तुम सच्चे दिल से सुधरना चाह रहे हैं तो हमारे साथ, हमारे डीसीपी साहब, हमारे सीपी साहब, डीसीपी साहब को परमिशन लेके आपको कोई चाय बंदी वगैरह कहीं जगह देके आपको जीने के लिए कुछ रास्ता बताने के लिए हम कोशिश करेंगे।
ये।
अगर कल जब।